ప్రతి ఒక్కరి కల ఏదో ఒక ఉద్యోగం చేయడం లేదా వ్యాపారం చేసి డబ్బులు సంపాదించుకోవడం మాత్రమే కాదు, విభిన్న లక్ష్యాలు కలిగిన వాళ్ళు చాలా మంది ఉంటారు. వారిలో తెలంగాణలోని భువనగిరికి చెందిన పడమటి అన్విత ఒకరు. సామాన్య కుటుంబంలో పుట్టిన ఆమె అసాధారణమైన మార్గాన్ని ఎంచుకుంది. ప్రపంచంలోని ఏడు ఖండాల్లో ఉన్న ఏడు ఎత్తైన పర్వతాల ఆరోహణి లక్ష్యంగా సాగుతున్న ప్రయాణం ఆమెది. ఈ ఏడాది గణతంత్ర దినోత్సవం నాడు ఐదో శిఖరాగ్రాన్ని చేరుకుంది. అర్జెంటీనాలోని అకాంగోవా పర్వతంపై భారత జాతీయ పతాకాన్ని ఎగురవేసి భారత్ మాతాకి జై అని నినదించింది. రెట్టించిన ఉత్సాహంతో మరో రెండు పర్వతాల అధిరోహణకు సిద్ధమవుతోంది అన్విత. భువనగిరికి చెందిన అన్విత తండ్రి వ్యవసాయం చేస్తారు. అమ్మ చంద్రకళ అంగన్వాడీ టీచర్. నాలుగేళ్ల క్రితం ఎంబీఏ పూర్తి చేసిన అన్వితకి పర్వతారోహణ పట్ల ఉన్న ఆసక్తిని గమనించిన Transcend Adventure Private Limited M D Everester Shekhar Babu ఆ దిశగా ప్రోత్సహించారు. ఆయన పర్యవేక్షణలో భువనగిరి కిల్లా అన్విత ప్రాథమిక శిక్షణ సాగింది. అప్పుడే ఏడు ఖండాల్లోని ఏడు ఎత్తైన పర్వతాలను అధిరోహించాలని లక్ష్యంగా పెట్టుకుంది. దేశ విదేశాల్లోని అనేక పర్వతాల ఆరోహణతో తన సామర్థ్యానికి మెరుగులు దిద్దుకుంది. ఆఫ్రికా ఖండంలో సముద్ర మట్టానికి ఐదు వేల ఎనిమిది వందల తొంభై ఆరు మీటర్ల ఎత్తులో ఉన్న కిలిమంజారో పర్వతాన్ని రెండు వేల ఇరవైలో అధిరోహించడంతో అన్విత సప్తఖండాల పర్వతారోహణ మొదలైంది. రెండు వేల ఇరవై ఒకటిలో యూరప్లోని ఎల్బ్రస్ శిఖరం, రెండు వేల ఇరవై రెండులో అత్యంత ఎత్తైన ఎవరెస్ట్ శిఖరం, రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో అంటార్కిటికా ఖండంలో ఉన్న విన్సన్ పర్వతాలను అధిరోహించింది. ఐదో టార్గెట్గా దక్షిణ అమెరికా ఖండంలోని అంకాంగోవా పర్వతాన్ని కూడా అధిరోహించింది అన్విత. ఇంకా ఉత్తర అమెరికా ఖండంలోని అలాస్కాలో ఉన్న డెనాలి పర్వతాన్ని, ఆస్ట్రేలియాలో ఉన్న కొజిస్కో పర్వతాన్ని అధిరోహించాలి. త్వరలోనే వాటిని కూడా అధిరోహించి తన లక్ష్యాన్ని నెరవేర్చుకుంటానంటోంది అన్విత. పర్వతారోహణకు ధైర్య సాహసాలతో పాటు వాతావరణ పరిస్థితులను తట్టుకునే దారుఢ్యం, ఓర్పు, సమయస్ఫూర్తి ఉండాలి. దానికోసం నిరంతరమైన సాధన అవసరమవుతుంది. ఆ సాధనతోనే పడమటి అన్విత తన లక్ష్యాన్ని చేరుకుంటోంది.